Hello friends, welcome back to our channel. కిర్గిస్తాన్లోని విదేశీ విద్యార్థులే లక్ష్యంగా అల్లరి మూక దాడులకు తెగబడుతోంది. ఈ నేపథ్యంలో అక్కడి భారతీయ విద్యార్థులకు కేంద్ర ప్రభుత్వం అప్రమత్తం చేసింది. కిర్గిజ్ రాజధాని బిష్కేక్లో మూక హింస చెలరేగడంతో అక్కడ భారతీయ విద్యార్థుల భద్రతపై అడ్వైజరీ జారీ చేసిన భారత రాయబార కార్యాలయం ఎవరూ బయటకు రావద్దని సూచించింది. మూక దాడిలో పాకిస్తాన్ విద్యార్థులు పలువురు గాయపడ్డారు. వారుండే హాస్టల్లోనే ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలో భారతీయ విద్యార్థుల భద్రతపై కేంద్రం ఆందోళన చెందుతోంది. పూర్తి సమాచారం కొరకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కేంద్ర విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ సైతం ఎక్స్లో పోస్ట్ చేస్తూ విద్యార్థులు బయటకు రావద్దని, ఏదైనా అవసరమైతే ఎంబసీని సంప్రదించాలని సూచించారు. బిష్కెక్లో భారతీయ విద్యార్థుల భద్రతను పర్యవేక్షిస్తున్నాం. ప్రస్తుతం పరిస్థితి ప్రశాంతంగా ఉందని నివేదికలు చెబుతున్నాయి. రాయబార కార్యాలయం నిరంతరం టచ్లో ఉండాలని విద్యార్థులకు గట్టిగా సూచించామని తెలిపారు. కిర్గిస్తాన్, ఈజిప్టుకు చెందిన విద్యార్థుల మధ్య మే పదమూడున జరిగిన ఘర్షణకు సంబంధించి సోషల్ మీడియాలో వైరల్ అయిన వీడియోలే దాడులకు కారణమని తెలిసింది. మూక దాడిలో ముగ్గురు పాకిస్తాన్ విద్యార్థులు చనిపోయినట్టు సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. అయితే దీనిని కిర్గిజ్ ప్రభుత్వం తోసిపుచ్చింది. విదేశీ విద్యార్థులు ఎవరూ చనిపోయినట్టు నివేదికలు లేవని తెలిపింది. పాక్ ఎంబసీ సైతం కిర్గిస్తాన్, ఈజిప్టు విద్యార్థుల మధ్య ఘర్షణల వల్లే మూక దాడులు మొదలైనట్లు పేర్కొంది. ఈ మూక బిష్కెక్లోని మెడికల్ యూనివర్సిటీ హాస్టళ్లపై దాడి చేస్తూ భారత్, పాకిస్తాన్, బంగ్లాదేశ్ విద్యార్థులచే లక్ష్యంగా చేసుకున్నారు. ఇప్పటి వరకు బిష్కెక్లో మెడికల్ యూనివర్సిటీలోని కొన్ని హాస్టళ్లు, ప్రైవేట్ రెసిడెన్సుల్లోని పాకిస్తాన్ సహా అంతర్జాతీయ విద్యార్థులపై దాడులు జరిగాయి. భారత్, పాకిస్తాన్, బంగ్లాదేశ్ విద్యార్థులనే లక్ష్యంగా చేసుకుంటున్నారు. పాకిస్తాన్కు చెందిన పలువురు విద్యార్థులకు స్వల్ప గాయాలైనట్లు నివేదికలు వస్తున్నాయి. కానీ పాక్కు చెందిన విద్యార్థులపై అత్యాచారం చేసి చంపేసినట్టు సోషల్ మీడియాలో కొందరు పోస్టులు పెడుతున్నారు. అయితే ఇప్పటివరకు తమకు ఎటువంటి అధికారిక నివేదికలు రాలేదు అని పాక్ ఎంబసీ తెలిపింది. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.